కొండ చిలువ పిల్లలను చూసి ఆందోళన చెందిన సంఘటన జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం నందు పంట పొలాలలో చోటు చేసుకుంది. పొలం పనులు చేస్తుండగా మూడు కొండ చిలువలు బయటకు వచ్చాయి. దీనిని చూసిన కూలీలు పరుగులు తీశారు. పరిసర ప్రాంతాల్లోని కూలీలకు విషయం తెలియజేయడంతో కొండ చిలువలను హతమార్చారు. మూడు కొండ చిలువ పిల్లలు ఒకే ప్రాంతంలో ఒకే చోట కనిపించడంతో పరిసర ప్రాంతాలలో మరో తల్లి కొండ చిలువ ఉండే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ కొండ చిలువను చూసి భయభ్రాంతులకు గురైనట్లు కూలీలు తెలియజేశారు.
జాడు కోస్తుంటే ఎంబడబడింది ఒకటి, ఇలా రాళ్ళలో దూరింది, నిప్పు పెట్టాం, ఒకటి వచ్చింది. పొడపామే ఇంకో పొడపామ మేము చంపం చేసింది ఏం లేదు.
ఏం పని చేస్తా ఉన్నారు? ఎలా
జాడు కోస్తున్నాం అక్కడ కింద జాడు చేను ఎండిపోయింది, గేదెల కర్ర కోస్తున్నాం, అది ఏమో ఎమ్మడబడింది ఒకటి.
ఒకటి ఏం మూడు ఉన్నాయి అక్కడ.
మరి అటు రాళ్ళలో దూరింది ఒకటి వెళ్ళి, మేము ఎమ్మడి పడ్డాక అది అడుగుతుంటే అది రాళ్ళలో దూరింది. ఇంకో మేము అని నిప్పు పెట్టాం, నిప్పు పెడితే వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, మరి మూటిని కలిపి సాధం అక్కడ వాడేసి.
ఓకే అండి.
మేము చేసేది ఏం లేదు.
ఇంకా ఉన్నాయంటారు ఇక్కడ మీ పొలంలో?
ఇంకా ఉండే ఉండొచ్చు, జాడు చేను ఉంది. అది
ఎలా చంపారు వాటిని?
కర్రలు పెట్టాను.
కర్రలు పెట్టి కొట్టారా?